రుద్రాక్షకి శివుడికి ఏంటి సంబంధము? ఎప్పుడు వీటిని ధరించాలి? ఇష్టమైన రుద్రాక్షని ఈ సమయంలో అసలు ధరించకూడదట. రుద్రాక్షల వల్ల లాభాలేమిటి? రుద్రాక్షలు ఎలా పుట్టాయి? ఎన్ని రకాలు? ఇప్పుడు రుద్రాక్షల గురించి తెలుసుకుందాం. రుద్ర ప్లస్ అక్ష రుద్రాక్ష. దేవదేవుడైన పరమేశ్వరుని స్వరూపమని హిందువుల నమ్మకము. శివుడు 1000 సంవత్సరాల పాటు ధ్యానంలో మునిగిపోయాడు. ఒకరోజు అకస్మాత్తుగా కళ్ళు తెరిచి చూసినప్పుడు ఆయన ముందే ఓ కన్నీటి చుక్క భూమిపై పడింది. దాని నుంచే రుద్రాక్ష ఉద్భవించినట్లు చెప్తారు. శివుని ఆజ్ఞతో మానవ కళ్యాణం కోసం రుద్రాక్ష వృక్షాల భూమి అంతటా వ్యాపించాయి. ఇది శివునికి రుద్రాక్షకు ఉన్న సంబంధము. ఈ కారణంగానే రుద్రాక్షను పవిత్రమైనదిగా, ప్రభావవంతమైనదిగా భావిస్తారు. రుద్రాక్షను శివునిలో భాగంగా భావిస్తారు. అలాంటి వృక్షాలకు కాసిన కాయలను రుద్రాక్షలు అంటారు. రుద్రాక్షను శివునిలో భాగంగానే భావిస్తారు. ఆధ్యాత్మిక దైవిక శక్తులతో నిండి ఉన్నదిగా పరిగణిస్తారు. రుద్రాక్ష ధరించడం ద్వారా శివుని అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా ప్రతికూల శక్తులు కూడా దూరమవుతాయి. శివుని మంత్రాలను జపించడానికి రుద్రాక్ష పూసలు మాత్రమే ఉపయోగిస్తారు. రుద్రాక్ష అనగా మాగ్నోలియోపైటాకు చెందిన చెట్టు. హిందువులు ఈ చెట్టు యొక్క కాయలను పవిత్రంగా భావిస్తారు. ఇవి పురాణ కాలం నుండి ఉపయోగించబడుతున్నవి. ఋషులు, మునులు, దేవతలు, రాక్షసులు అందరూ వీటిని ధరించేవారని పురాణాల ద్వారా తెలియచున్నది. ఇప్పటికీ బ్రాహ్మణులు, పూజారులు, వేదాంతులు, గురువులు లాంటి వారు వీటిని ధరిస్తారు. ధరించుట వీలు కాని వారు పూజా గృహంలో యందు పెట్టుకుని పూజించుట ఉత్తమము. రుద్రాక్షల్లో పలు రకాలున్నాయి. కొన్ని ప్రత్యేకమైన అడవులలో మాత్రమే పెరిగే రుద్రాక్ష వృక్షాల నుంచి సేకరించే రుద్రాక్షలు పచ్చిగా ఉన్నప్పుడే ఒక కాయ ఆకారం కలిగి ఉంటాయి. ఎండిన తర్వాత ఇవి కుచించుకుంటూ గుండ్రంగా మారతాయి. దీని మధ్య భాగంలో గల తొడిమ ఎండి రాలిపోతుంది. అది రాలిన తర్వాత రుద్రాక్ష మధ్య ఖాళీ ఏర్పడిన ద్వారం గుచ్చుటకు వీలు కలుగుతుంది. పరమ పవిత్రమైన రుద్రాక్ష ధరించడం ద్వారా శివుని అనుగ్రహం లభిస్తుంది. ప్రతికూల శక్తులు కూడా దూరం అవుతాయి. ఇక రుద్రాక్ష విషయానికి వస్తే వీటిని శివభక్తులు ఎక్కువగా ధరిస్తారు. ఆంజనేయ స్వామి, అయ్యప్ప, శివమాల వేసుకునే భక్తులు కూడా మెడలో రుద్రాక్షమాలనే ధరిస్తారు. కొందరు మానసిక ప్రశాంతత కోసం కూడా రుద్రాక్షను వేసుకుంటారు. సాధారణంగా మనసు ప్రశాంతంగా ఉండేందుకు చాలామంది రుద్రాక్షలు ధరిస్తారు. పురాణాల ప్రకారం రుద్రాక్ష శివుడిలో భాగం కావడం వల్ల దీన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మనశ్శాంతి, కోపాన్ని అధిగమించడానికి రుద్రాక్షలు ధరించాలని శాస్త్రం చెప్తుంది. ఇక శివరాత్రి వేళ రుద్రాక్ష ధరిస్తే మంచి జరుగుతుందని చాలామంది నమ్ముతారు. రుద్రాక్షను క్రమం తప్పకుండా పూజిస్తే ఇంట్లో ధనధాన్యాల కొరత అనేది ఉండదు. అయితే కొన్ని సందర్భాల్లో రుద్రాక్షను ధరించకూడదు. మన హిందూ సనాతన ధర్మంలో రుద్రాక్షకు ఎంతో ప్రాముఖ్యత. రుద్రాక్ష ధరించడం వల్ల కష్టాలు నశించి దుఃఖాలు, గ్రహదోషాలు తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలు, ఆస్తులు అన్నీ లభిస్తాయి. కొన్ని సందర్భాల్లో రుద్రాక్ష ధరించకూడదు, లేకుంటే ప్రతికూల ప్రభావాలు కలుగుతాయని పురాణాల్లో ప్రస్తావించారు. మరి ఎప్పుడు రుద్రాక్షను ధరించకూడదు? ఇప్పుడు తెలుసుకుందాము. రుద్రాక్షను ధరించి ఈ ప్రదేశాలకు వెళ్ళకూడదు. అంత్యక్రియలు, శవ ఊరేగింపులు లేదా దహన సంస్కారాలు లాంటి కార్యక్రమాల్లో రుద్రాక్షను ధరించరాదని పురాణాల్లో చెప్పారు.
ఈ కార్యాలలో పాలు పంచుకునే ముందు రుద్రాక్షను తీసివేయండి. శివుడు జనన మరణాలకు అతీతుడు. ఆయన భాగమైన రుద్రాక్షను జీవన మరణాలకు సంబంధించిన ప్రదేశాల్లో ధరించరాదని నమ్ముతారు. ఇది రుద్రాక్షను నిష్క్రియను చేస్తుందని విశ్వసిస్తారు. ఈ ప్రదేశాల్లో రుద్రాక్షను ధరించవద్దు. రుద్రాక్షను ప్రసూతి గదిలో అంటే బిడ్డను జన్మనిచ్చిన గదిలో ఎప్పుడు ఉంచకూడదు. ఈ పరిమితి పిల్లల జట్కర్మ సంస్కార పూర్తయిన తర్వాత ముగుస్తుంది. పుట్టుక మరణం ఉన్న ప్రదేశాల్లో రుద్రాక్షను ధరించకూడదనేది కారణం వల్లే ఈ నియమాన్ని పాటించాలి. కాబట్టి ప్రసూతి గదులు, బిడ్డలకు జన్మనిచ్చే ప్రదేశాల్లో రుద్రాక్షను ధరించకూడదు, ఉంచకూడదు. పడుకునే ముందు రుద్రాక్షను తీసివేయండి. నిద్రపోయే ముందు రుద్రాక్షను ఎల్లప్పుడూ తీసివేయాలి. శాస్త్రాల్లో పొందుపరిచారు. ఈ సమయంలో శరీరం బలహీనంగా, అపవిత్రంగా ఉంటుందని నమ్ముతారు. అలాగే ఈ సమయంలో ఆచరణాత్మకంగా చూసినట్లయితే రుద్రాక్ష విచ్ఛిన్నమయ్యే అవకాశం కూడా ఉంది. నిద్రపోయే ముందు దాన్ని తీసివేసి నియమం ఉన్నది. రుద్రాక్షను దిండు కింద ఉంచడం వల్ల అంతర్గత ప్రశాంతత లభిస్తుందని, చెడు కలలను నివారిస్తుందని విశ్వసిస్తారు. మధు మాంసాహారం మానాలి. రుద్రాక్షను ధరించిన వారు మాంసాహారము లేదా మద్యము సేవించడం లాంటివి చేయకూడదు. ఇప్పటికీ మీరు రుద్రాక్షను ధరించాలనుకుంటే అది సరైనది కాదుగా పరిగణించబడదు. ఫలితంగా ప్రతికూల ప్రభావం కలుగుతుంది, భారీ నష్టం జరుగుతుంది అని నమ్ముతారు. కాబట్టి మొదటి ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఆ పైన రుద్రాక్ష ధరించాలి. లేకుంటే ఎలాంటి ఉపయోగం ఉండదు. రుద్రాక్షను ఇలాంటి సమయంలో కూడా ధరించకూడదు. శరీరం అపవిత్రమయ్యే కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. వాటిలో ఒకటి శారీరక సంబంధాలు. కాబట్టి ఈ పనులు చేసే సమయాల్లో రుద్రాక్షలను పొరపాటున కూడా ధరించకూడదు. ఇదే సమయంలో మహిళలు ఋతుస్రావం సమయంలో వీటిని ధరించడం నిషేధించడమైంది. కాబట్టి ఇలాంటి స్థితుల్లో మర్చిపోయి కూడా రుద్రాక్షను ధరించకండి. ఎంత శుచి శుభ్రత వ్యవహరిస్తే అంత మేలు చేస్తుంది. రుద్రాక్షల రకాలు తెలుసుకుందాము. రుద్రాక్ష 1 నుండి 21 ముఖాల వరకు ఉంటుంది. వాటిలో ఏకదశముఖ రుద్రాక్షలు అత్యంత ప్రసిద్ధి రుద్రాక్షగా పరిగణిస్తారు. రుద్రాక్షలో కొన్ని ప్రధాన రకాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. ఏకముఖ రుద్రాక్ష శివరూపం, ద్విముఖ రుద్రాక్ష అర్ధనారీశ్వర రూపం, త్రిముఖ రుద్రాక్ష అగ్ని ప్రశాంతవంతమైన రూపం, చతుర్ముఖ రుద్రాక్ష బ్రహ్మ రూపం, పంచముఖ రుద్రాక్ష కాలాగ్ని రూపం, షణ్ముఖి రుద్రాక్ష కార్తికేయ భగవంతుడి రూపం, సప్తముఖి రుద్రాక్ష సప్త ఋషుల రూపం, అష్టముఖి రుద్రాక్ష అష్టదేవతల రూపం, నవముఖి రుద్రాక్ష ధనం కీర్తి సంపత్తి కోసం, దశముఖి రుద్రాక్ష ప్రతికూల శక్తుల నుంచి రక్షణ కోసం, ఏకదశ ముక్తి రుద్రాక్ష సుప్రసిద్ధ రుద్రాక్ష ఆత్మవిశ్వాసం పెంపొందించేందుకు, ద్వాదశముఖి రుద్రాక్ష విజయం కోసం, త్రయోదశముఖి రుద్రాక్ష సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం. చాలామంది అయ్యప్ప, ఆంజనేయ, శివమాలను వేసుకుంటారు. వారు కూడా రుద్రాక్షమాలను ధరిస్తారు. 108 లేదా 54 లేదా 27 రుద్రాక్షలను బంగారము, వెండి, రాగి తీగలతో మాలగా తయారు చేయించి శాస్త్రంగా విధి విధానాలతో పూజ జరిపించి నిర్ణీతమైన ముహూర్తంలో మెడలో ధరిస్తారు. జపమాలగా కూడా ఉపయోగించవచ్చు. రుద్రాక్ష ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు: వారణాసిలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చెందిన డాక్టర్ సుహాస్ రాయ్ నేతృత్వంలో శాస్త్రవేత్తల బృందం జరిపిన పరిశోధనలో రుద్రాక్ష విత్తనాలలో మన శరీరాన్ని ప్రభావితం చేసే సూక్ష్మమైన విద్యుత్ అయస్కాంత అణువు ఉన్నాయని తేలింది. కాబట్టి రుద్రాక్ష మాల ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. 108 పూసలతో కూడిన రుద్రాక్ష మాల ధరించడం వల్ల బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. రుద్రాక్ష శరీరానికి రక్షణ కవచంగా పనిచేస్తుంది. శరీరము, మనస్సు మరియు ఆత్మపై సానుకూల ప్రభావాన్ని చూపే ప్రత్యేక శక్తిని ప్రసరిస్తుంది. ప్రతికూల కర్మలను తగ్గిస్తుంది. ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. హానికరమైన గ్రహ ప్రభావాలను తొలగిస్తుంది. శాంతి మరియు సామరస్యాన్ని తెస్తుంది. ఒత్తిడి నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు రక్తపోటును నియంత్రిస్తుంది. చక్రాలను సమతుల్యం చేస్తుంది. సంభావ్య అనారోగ్యాలను తొలగిస్తుంది. రుద్రాక్ష జబాల ఉపనిషత్తు. రుద్రాక్ష జబాల ఉపనిషత్తు 108 చిన్న ఉపనిషత్తులో ఒకటి మరియు సామవేదానికి సంబంధించింది. ఇది రుద్ర భగవానుడే మరియు సనత్ కుమార్ మహర్షి మధ్య జరిగిన సంభాషణ రూపంలో ఉంది. ఈ ఉపనిషత్ రుద్రాక్షపై ఆసక్తికరమైన సమాచారాన్ని కలిగి ఉంది మరియు రుద్రాక్ష వర్గీకరణపై ప్రత్యేకంగా మాట్లాడుతుంది. వైద్యంలో రుద్రాక్షలు ధరించడం వల్ల గుండె జబ్బులు, అధిక రక్తపోటు, మధుమేహం మొదలగు దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనం కలుగుతుందని నమ్మకము. రుద్రాక్షలను అన్ని వర్గముల వారు ధరించవచ్చును. కానీ మద్యపానము, ధూమపానము సమయంలో, నిద్రించేటప్పుడు, అంత్యక్రియల సమయంలో మాత్రం అస్సలు ధరించకూడదు. మన దేశంలో ప్రతి సంవత్సరము 300 నుంచి 500 కోట్ల మేర రుద్రాక్షలు వ్యాపారం జరుగుతుందని గణాంకాలు చెప్తున్నాయి. రుద్రాక్ష ధరించుటకు మూలమంత్రం హోం క్లీం హీం క్లం వ్రీం హోం అనే మూల మంత్రాన్ని 11 సార్లు పఠించి ఈ రుద్రాక్షను ధరించాలి. రుద్రాక్ష ఎప్పుడు ధరించాలి, ఎందుకు ధరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం ఇప్పుడు.